Hi friends, welcome back. ఈరోజు అయితే నేను అల్లం చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనకి హోటల్ స్టైల్ అల్లం చట్నీ చేసుకోవాలి. దానికి మాకైతే హోటల్ ఉంది కదా మా సార్కి, తను చేసే విధంగా నేనైతే ఇంట్లో కొంచెంగా ఇంట్లో చేసుకునే విధంగా అల్లం చట్నీ ప్రిపరేషన్ అయితే చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి అల్లం చట్నీ కావాల్సిన పదార్థాలు అల్లం అండి. మనకి అల్లం ఇంత తీసుకున్నాను. తర్వాత బెల్లము, చింతపండు ఈక్వల్గా తీసుకున్నాను అనమాట. ఈ కప్స్ రెండు ఈక్వల్గా ఉన్నాయి. తర్వాత కారము, ఉప్పు, ఇంతే అల్లం చట్నీకి సరిపడా సామాను. ఇంకా అల్లం చట్నీ కోసం ఈ చింతపండులో ఉన్న నారలు ఏమైనా గింజలు లాంటివి ఉంటే మొత్తం తీసేసుకొని మెత్తగా చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు వచ్చేసి మనం చింతపండుని ఇలా గింజలు లేకుండా తీసుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకి గింజలు లేకుండా, నారలు అనేది ఏం లేకుండా తీసుకొని ఫస్ట్ మిక్సీలో అయితే ఈ చింతపండుని అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఈ దీంట్లోనే సాల్ట్ అండ్ ఈ బెల్లం వేసుకోవాలండి. ఎందుకంటే ఇవి రెండు బాగా మిక్స్ అయిన తర్వాత మనం ఆల్రెడీ అల్లం పేస్ట్ రుబ్బుకుందే కాబట్టి మనకు ఫస్ట్ స్టార్టింగ్లో వేయాల్సిన పని ఉండదండి. తర్వాత మనం ఈ బెల్లము అండ్ చింతపండు, ఉప్పు అయితే వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీకి వేసుకుందాం. తర్వాత దీంట్లో అల్లం పేస్ట్, కారం. కొంచెం దీనికి కారం అనేది ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే బెల్లము చింతపండు ఉంది కాబట్టి మనకి కారం అయితే కొంచెం అన్నీ ఈక్వల్గా అనమాట. మనం పావు కిలో బెల్లం, పావు కిలో చింతపండు, పావు కిలో కారం అయితే పడుతుంది. ఇంకా అల్లం అనేది మనకి సగం పడుతుంది అన్నమాట, పావు కిలోలో సగం. ఓకే, 120 గ్రామ్స్ అనమాట. సాల్ట్ వచ్చేసి మనకి 120 గ్రామ్స్ కూడా పడుతుంది. ఇప్పుడు మనం దీన్ని చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది మనకి చాలా మంచిదండి. పిల్లలకి హాస్టల్ తీసుకెళ్ళడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. నేనైతే మా పిల్లలకి హాస్టల్ కోసం అయితే చేశాను అల్లం చట్నీ. అలాగే అక్కడ ఫుడ్ టిఫిన్లోకి వేసుకొని తినడానికి బాగుంటుంది. చాలా హెల్దీ అండి అల్లం చట్నీ వచ్చేసి. మనకి చాలా మందికి తెలియక ఎలా చేసుకోవాలి ఎలా చేసుకోవాలని చాలా మంది అనుకుంటారు. కాకపోతే ఈజీ ప్రాసెస్లో అయితే ఇది చేసుకోవచ్చు. కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేసుకోండి, చాలా మంచిదండి హెల్త్కి అయితే. Thank you for watching. Bye.